అన్నయ్య బాగా ఆకలేస్తుంది అన్నయ్య, బేకరీకి వెళ్ళి ఏమైనా తీసుకురా అన్నయ్య తినటానికి.
ఆకలేస్తుందా చెల్లి? పొద్దున్న ఏం తిన్నావు చెల్లి?
పొద్దున్నేనా అన్నయ్య, అమ్మేస్తుంది కదా ఇడ్లీ, వాటిలో 9 ఇడ్లీ తిన్నాను అన్నయ్య.
ఆ తర్వాత ఏదో తిన్నట్టున్నావుగా చెల్లి.
ఆ తర్వాత అన్నయ్య నువ్వు తీసుకొచ్చిన చెరుకు గడ్డ ఒకటి తిన్నాను అన్నయ్య. కొంచెం ఆకలేస్తున్నట్టుంటే ఇంకా ఒక బిస్కెట్ ప్యాకెట్ తిన్నాను అన్నయ్య.
ఆ తర్వాత కూడా ఏదో తిన్నట్టున్నావుగా చెల్లి.
ఆ తర్వాత అన్నయ్య అమ్మ కోడిగుడ్లు కూర వండుతా కోడిగుడ్లు ఒలవమంది అన్నయ్య. అవి వలుస్తూ వలుస్తూ 2 కోడిగుడ్లు తిన్నాను అన్నయ్య. ఇందాడు కూర వండేసింది కదా, దాంతో పాటు అన్నం కూడా తినేసాను అన్నయ్య.
ఆ పక్కన ఏదో పెట్టుకున్నావుగా చెల్లి, ఏంటిది అది?
ఇదే అన్నయ్య, అమ్మ కోడిగుడ్డు కూర మంటగా వండింది కదా, ఆ మంట తగ్గడానికి ఈ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నాను అన్నయ్య తినటానికి. అదంతా సరే కానీ బేకరీకి వెళ్ళి ఒక కూల్ కేక్ తీసురా అన్నయ్య, తింటాను.
ఆ? బేకరీకి వెళ్ళి కూల్ కేక్ తీసుకురావాలా? ఇంకెక్కడ ఉంది చెల్లి ఖాళీ? పొద్దున్న నుంచి మేక గాని మేసినట్టు మేస్తానే ఉన్నావుగా. సారీ చెల్లి, మేక కూడా ఫీల్ అయిద్దేమో నిన్ను మేకతో పోలితే.
మేక అంటే అన్నావులే అన్నయ్య, వెళ్ళి కేక్ తీసుకురా పో, తింటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.